అట్టయితే నా పెనుమిటికి మూడో గుర్తు చదువుతా స్వామి.
మూడో గుర్తు నేను చూడలేను కదా, అది కాదు అవి చూసుకోమని నేను పోతున్నా.
ఏమైంది స్వామి?
అది కాదు చెంగమ్మ, మంచి మీద తీసుకొచ్చి అన్ని అంది ఈ పని చేపిస్తుండవు నన్ను.
ఓ ఏమైంది స్వామి నీకు ఇప్పుడు?
ఏమైంది అని చెంగమ్మ, మీరు చూసుకోవాల్సింది నన్ను చూపిస్తే అంది.
యాని స్వామి అబ్బి మాట్లాడేదే?
అయ్యా అది కాదు చెంగమ్మ, నేనే మంచిగా చూస్తా కానీ ఇట్లాంటి నేను ఏడ చూసేది?
మొదటి గుర్తు చూసొత్తివే, రెండో గుర్తు చూసొత్తివే, ఒరే మూడో గుర్తు అట్టాడు కాదులే స్వామి.
ఇంకెట్టాడిది
నా పెనుమిటికి మూడో గుర్తు సంసారం ఇల్లే స్వామి.
సంసారం ఇలా వాడికి అంత మూట ఉంటే ఇంకెందుకుంటా సంసారం?
వాడు వస్తాడు, వాడు వస్తాడు స్వామి, దేనికి పనికిరాడు
వాడు వచ్చినప్పుడే అనుకున్నా వీడు దేనికి పనికిరాడని.
అంటే ఏ పని చేయలేడు స్వామి, కరువు పని కూడా చేయలేడా
ఇంకేం చేస్తాడు, దాన్ని మోసాలకు సరిపోయా.
చూసిరా స్వామి.
అన్నా చెంగనా రా, ఏమరా
వ్యవసాయం వరకు పిలుస్తుంటే మా ఆడదాన్ని చూపించలేకపోతే
నువ్వు ఉత్తోడివేనంట కదరా
ఎవరన్నారు?
నీ భార్య.
ఉత్తరుడు నేను. ఇది ఇటు పిరు, ఇటు పిరు.
సింగమ్మా అమ్మాయి, రే జాగ్రత్తగా చూసుకోండి, ఎందుకైనా మంచిది.
ఏ మా ఆడది కాదు, మారిపోయింది, బాగా మారిపోయింది.
ఏందిరా
మావా
మా ఆడది కాదు.
అరే బాగా చూడు, మీ ఆడదో కాదు
ఓ ఇంటికాడ నుంచి వచ్చేటప్పుడు పాత చీర కట్టుకొని వచ్చింది, పాత చీర. ఈ కొత్త చీర ఆడి, ఈ సొమ్ములాడి, ఈ సింగ నువ్వేనా?
మావా నేనే కదంట మావా.
ఓ బాగా సోకుతే నువ్వు సోకు
అయ్యో సోకేమిట్రా?
సరే కానీ ఉత్తోడు వెంటనే
ఓ అబ్బో నువ్వు వస్తాడు గట్టాడు.
తెగేస్తా నీ ఎవ్వరు దరి
అయ్యో
ఊరుకోయే, ఏ దౌనంటే ఆ దౌను జరగ.
తెగేస్తా నీ ఎవరు ఒత్తోడను నన్ను ఒత్తోడను పట్టుకొని ఎంతమంది ఉన్నారు ఆయన ఎంతమంది ఉన్నారు జనము, ఇంతమందిని పట్టుకొని ఒత్తోడను నన్ను. ఎంత వ్యవహారం ఉంది, ఎంత లెక్క ఉంది నాకు, ఎంత పరువు ఉంది, నన్ను పట్టుకొని ఒత్తోడంటాను. బర్రె పక్కన పుడుస్తా, గడ్డ పాలు చూపిస్తా నేను, గడ్డ పాలు చూపిస్తాను.
ఓ అబ్బో
సంగతి తెలియదేమో నీకు గడ్డ పాలు.
ఓ వీడికి మనిషికి వచ్చినట్టు వస్తుంది కోపం.
మనిషి అంటే వాడు మనిషి కాదు. ఏం సంగమ్మ,
సరిగాని ఒత్తోడు నన్ను, నీ ఒత్తోడిని అది బురకడెట్ట పుట్టిండు,
ఏం సంగమ్మ చూడు, వాడు ఏడబట్టుకున్నాడు.
యాడ పట్టుకున్నాడు స్వామి?
నేను పట్టుకోలేదురా. నువ్వు ఉండరు స్వామి, నువ్వు తకరాలు ఎందుకు పెడతావు మధ్య తకరాలు.
యాని మావా?
బురకడెట్ట పుట్టిండు బురకడు
ఓ అబ్బో నీకు పుట్టాడంట మామ బుర్రకడ.
ఎట పుట్టి ఎట పుట్టి నీ ఎవరు తెగేస్తా నేను పళ్ళ పందిరి వేసిన
ఒక్కరు కూడా పోయింది కదా, ఆడ కనపడాలి
పళ్ళ పందిని కోసినట్టు కోస్తానే,
హలో
వాళ్ళిద్దరూ పిలిచినట్టు
మావా,
పళ్ళ పందిని కోసినట్టు కోస్తానా? సంగతి తెలియదేమో నీకు.
ఓ అబ్బో నువ్వు వస్తాడు గెట్టాడు అంటరా.
తెగేస్తాని తెగేస్తాని ఎవ దరి దరి తెగేస్తానా? సంగతి తెలియదేమో. పళ్ళ పందిని కోసినట్టు కోస్తే ఇప్పుడు పళ్ళ పందిని కోసి వచ్చినాను.
ఓ అబ్బ తక్కువ వచ్చినవులే మావా.
సరే కానీ ఒత్తోడేది బురకడెట్టు పుట్టిండు బురకడు,
ఓ అబ్బో నీకు పుట్టాడంట మావ పిల్లోడా.
ఇంకెట్ట పుట్టిండా?
నేను ఆ కొల్లాపురి ఎల్లమ్మ తల్లికి మొక్కుకుంటే పుట్టారా బిడ్డడు, నీకు పుట్టాడంట మావ.
ఓ కొల్లాపురి ఎల్లమ్మకు పుడుతున్న బురకుడే నేను లేకుండా నీ ఎవ. సరే కానీ ఆ నెల్లేంద్ర వచ్చి ఏడాది తిరుగుతాడు చెప్పు చెప్పు.
ఓరి మావా, ఎప్పుడొచ్చినవురా సింగా, నువ్వు ఎందుండి వచ్చావురా నంగా? చెప్పురా చెప్పు.
ఎప్పుడు వస్తున్నాను
అయ్యో
నేను ఎంతకు ముందు వస్తేనే సింగా
ముందుగా వచ్చినావు మావా.
ఇప్పుడే వచ్చినాను. ఇప్పుడే నేను ఎత్తుకురాడుకుంటా, ఇంతకు ముందుగా వచ్చినా ఇంటికి ఎత్తుకురాడుకుంటా.
అయ్యో అట్టయితే మన ఊర్లో ఓరి మామా గుడిసెలేమైపోయనరా మావా నా మావా, మన మేకలేమైపోయనరా మావా నా మావా.
గుడిసెలన్నే భోజన వేళ సింగా ఓ సింగా, మన మేకలన్నే భోజన వేళ సింగా ఓ సింగా.
అయ్యో మేకలేమైపోయనరా మావా నా మావా, మన గడ్డలేమైపోయనరా మావా నా మావా.
అబ్బా మేకలన్నీ భోజనమేనా సింగా ఓ సింగా, గుడిసెలన్నీ భోజనమేనా సింగా ఓ.
వీధి వీధి తిరుగుతుంటావు, గొప్పలు బాగా చెప్పుకుంటావు. వీధి వీధి తిరుగుతుంటావు, గొప్పలు బాగా చెప్పుకుంటావు. ఇంట్లో ఏమో ఇత్తులేవు, ఇంట్లో ఏమో ఎత్తులేవు, లక్షలకేమో తక్కువ లేవు. మేకలేమై మేకలేమై మేకలేమైపోయను రో మావా నా మావా.
యామి సింగే
మావా సరే గాని మన గుడిసెలన్నీ ఎట్ట చేసి వచ్చినావు మావా మన ఊర్లో?
గుడిసెలు మొత్తం మీకు కొవేసి నిప్పు పెట్టిన.
అయ్యో తగలబడలేదంట మావా.
మన గుడిసెలే కాదు ఊరు మొత్తం తగలబడ్డది.
అయ్యో
తాటకిలు గుడిసెలు కదా, మండుగుట్ట మండుగుట్ట ఒక తాటకిలు వేసింది పైకి గాలికి పోయి ఊరి మీద పడి ఊరు మొత్తం తగలబడ్డది.
మరి ఊళ్ళో వాళ్ళు తన్నబాలేదంట మావా.
ఓ కర్ర చేసుకుని తరుక్కున్నారు కాపులంతా కట్ట మీద కొండ పరిగెత్తినానే వాడు చిక్కుతానా?
అయ్యో అట్టయితే మన మేకలు గాడిదలు వాటన్ని ఎట్ట చేసి వచ్చినావు మావా?
మేకలు గాడిదలు మొత్తం అడిగి తోలినా, పెద్ద పుల్ని తోడేళ్ళు కాపలా పెట్టిన.
తోలి అయ్యో పులి పులి తోడేలు శుభ్రంగా ఎముకలతో కూడా తినలేదంట మావ మేకల్లా.
శుభ్రంగా తిన్నా, శుభ్రంగా ఏమి లేవు.
అట్టయితే జల్లల కింద కప్పెట్టున్నాయి కదా మావ
కోళ్ళు బాతులు
కోళ్ళు బాతులు, అట్ట చేసి వచ్చినవా?
జల్ల లేవ తీసిన బయటకు వచ్చినాయి. ఏ నెత్తపోతానే గద్దల్లే సాలవడాకని కాపలు పెట్టిన.
డేగలు గెద్దలు కోడి పిల్లలు తన్నకు పోలేదంట మావ.
మొత్తం తనుకుని పోయి శుభ్రంగా తనుకుని పోయింది.
ఓరి కాపురం అంతా నాశనం చేసి వచ్చినాడు కదా స్వామి.
నువ్వు లేకపోయేలకి తెక్క రేగింది నాకు.
ఏట రేగింది మావ తెక్క నీకా?
తెక్కలో రేగింది, తెక్కలో ఆ రేగింది.